నమస్తే friends, welcome back to Village Life Natural. So దగ్గరికి రానందు ఒకసారి. సో ఇది చూసుకున్నట్టయితే బీరకాయలు. సో చూడండి, తాజాగా ఉన్నాయి కదా. సో కొత్తగా వెళ్తున్నాయి అన్నమాట ఇప్పుడే. సో ఇది చూడండి, ఈ యూనిసెమ్ F1 hybrid USM 11 రకం అనమాట. సో ఇప్పుడైతే చేను మొత్తం అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయింది హార్వెస్టింగ్కి. ఇగో ఈరోజు అయితే మార్నింగ్ అయితే తెంపినాం. సో ఇప్పుడు చూస్తే ఇగో ఈ సైజులో అయితే ఉన్నాయన్నమాట. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా లేతగా ఉన్నాయన్నమాట. సో ఇవి అయితే USM hybrid రకం అనమాట. సో 11 సీడ్స్ ఇవి. సో ఇప్పుడు పంట అనేది నెల 10 రోజులు అయితే అవుతుంది. సో ఫస్ట్ అయితే స్టార్టింగ్ అయింది. సో ఇప్పుడైతే పంట గురించి మొత్తం వివరాలు అయితే క్లియర్గా చెప్తా. సో లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్ వీడియో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలంలో అన్ని పంటలు చక్కగా పండవు అనమాట. సో నీళ్లు ఉంటేనే మంచిగా తడి ఉండి దాని తర్వాత మంచి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటేనే పంట మనకు చేతికి వస్తుంది. సో ఇప్పుడు మనం ఈ పంట ఇప్పటికి చేతికి రావడానికి ఏమేమి చర్యలు తీసుకున్నామో మొత్తం చెప్తా. ఫస్ట్ అయితే ఈ పొలం అయితే గుల్లబండ తండ, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్లో మా బావ వాళ్ళది, అంటే మా అక్క వాళ్ళది ఇది పొలం. సో అక్కడ ఇక్కడ మొత్తం కలిపి ఒక హాఫ్ ఎకర్ కంటే కొద్దిగా ఎక్కువ అయితే ఉంది. ఆల్మోస్ట్ ఇది 8 ప్యాకెట్లు అయితే నాటుకుర్రు. ఒక ప్యాకెట్ 400 రూపాయలు అయితే పడ్డది. సో ఇవి అయితే USM 11 రకం అనమాట. సో ఇప్పుడైతే పంట ఎట్లుంది, పూత ఎట్లుంది, దాంతోపాటు ఇప్పుడు పిందెలు కాస్తున్నాయి అనమాట. సో పిందెలు ఎట్లున్నాయి, ఇప్పటి వరకు ఏ రకమైన మందులు వాడరు, అవి మొత్తం అయితే చెప్తా. సో వీడియో అయితే క్లియర్గా లాస్ట్ వరకు చూసేయండి. సో చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే ఇగో ఒక్కొక్కటైతే ఇట్లా కాస్తున్నాయి అన్నమాట. సో పిందెలు చూడండి, చిన్న చిన్నగా పూత అనేది ఫుల్ వస్తుంది. ఇగో చూడండి, బాగా అవుతుంది అనమాట. పాలినేషన్ కూడా మంచిగా అవుతుంది. సో మంచిగా అయితే కాస్తుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో యావరేజ్ చూడండి, ఆ సాలుకి ఈ సాలుకి మధ్యలో ఒక 4-5 అడుగుల దూరం అయితే గ్యాప్ ఉంది. సో ఇంత గ్యాప్లో అయితే వేసుకున్నాం. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో కాలువ వేసి కాలువకు అటు ఇటు రెండు సైడ్లు అయితే నాటుకున్నాం అనమాట. సో అట్లా నాటుకుంటేనే బెటర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇట్లా ఒక కాలువలో రెండు సైడ్లు నాటుకుంటే చెట్టు ఒకదానితో ఒకటి మంచిగా అటు అటు ఇటు అల్లుకొని తొందరగా పెరుగుతాయి అనమాట. సో ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం ఇక ఎప్పుడైతే చెట్టు పెద్ద పెరుగుతుందో, పెరిగిన తర్వాత బయటకు వచ్చేసి మొత్తం తీగ పారడానికి అయితే యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఇట్లా మొత్తం అక్కడ ఇక్కడ మొత్తం అల్లేసుకుంటుంది కదా. సో అట్లా అల్లేసుకొని ఎక్కువ భూమి ఆక్యుపై చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎండాకాలంలో కొద్దిగా పెరగడం కష్టం కాబట్టి ఈ విధంగా దూరం వేస్తాం. దాంతోపాటు కొద్దిగా జాగా పెద్దగా ఇట్లా వెడల్పు వేస్తాం అనమాట. సో ఈ మధ్య ప్లేస్లో మొత్తం అది మంచిగా పారి పెరుగుతాయి అనమాట. సో అట్లా యూస్ఫుల్ ఉంటుంది, ఇట్లయితే వేస్తుర్రు. సో మ్యాక్సిమం ఇప్పుడు ఎండాకాలంలో బీరకాయలు మంచిగా వస్తాయి. అంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా వస్తాయి, ఏదో పెట్టేసే కాదనమాట. సో ఇంతకుముందు అయితే దీనిలో వరి వేసినాం. వరి తర్వాత ఇప్పుడు ఈసారి అయితే గివి వేసినాం అనమాట.
సో చూడండి క్లియర్గా మంచిగా అయితే ఉన్నాయి, నెల రోజుల చెట్లే కాబట్టి సో అవైతే కనిపిస్తున్నాయి ఇప్పటికీ. సో ఈరోజు మార్నింగే ఒక 20 కేజీస్ వెళ్ళినాయి అన్నమాట. సో మార్కెట్లో ఇప్పుడు ధర 30 రూపీస్కి అయితే కేజీ ఉంది, 30 రూపాయలకైతే కిలో ఈ రేట్లో అయితే పోతుంది. ఇది యావరేజ్ ధర అన్నమాట. యావరేజ్గా ఒక 50 రూపాయలు ఉంటే అది మంచి ధర అని చెప్పుకోవచ్చు. యావరేజ్గా ఇప్పుడు ఈ పొలానికి మొత్తానికి ఫస్ట్ విత్తనాలకే 2.5 నుంచి 3,000 రూపాయలు అయితే పడ్డాయి. సో 8 ప్యాకెట్లు పడ్డాయి అన్నమాట. సో 2,800 3,200 రూపాయలు అయితే వీటికే పడ్డాయి అన్నమాట. అండ్ దాంతోపాటు అడుగు మందు అయితే 2 సార్లు వేసుకుర్రు. ఒకసారి మొలిచిన తర్వాత అంటే ఈ విత్తనాలు 6 రోజులకి మొలిస్తాయి, వారం రోజులకి మొలిచేస్తాయి అనమాట. సో మొలిచిన తర్వాత ఇంకో వారం ఉండి దాని తర్వాత వీటికి ఫస్ట్ డిఏపి కానీ గ్రోమోర్ కానీ 28 గ్రోమోర్ కానీ వేసుకుంటాం అనమాట. అవి వేసుకున్న తర్వాత కొద్దిగా చెట్లు బాగానే పెరుగుతాయి అనమాట. సో కొద్దిగా పెరగడానికి టైం పడుతుంది, ఇంకో 15 డేస్ తర్వాత నార్మల్గా తీగ సాగడానికి టైం పడుతుంది. దాని తర్వాత ఈజీగా ఇక తొందర తొందర పెరుగుతాయి అనమాట. ఇంకేందంటే ఆ పెరిగే క్రమంలో ఎప్పుడైతే పూత స్టార్ట్ అవుతుందో, పూత ఎగ్జాక్ట్లీ 25 రోజుల టైం ఉంటుంది కదా, సో ఆ టైంలో పూత అనేది స్టార్ట్ అవుతుంది. పూతతో పాటు చెట్టు పెరుగుదల రెట్టింపు ఉంటుంది అనమాట అప్పటి వరకు. సో అప్పటి వరకు నార్మల్గా ఉండి దాని తర్వాత ఒకటేసారి ఒక 20 రోజుల వయసు వచ్చిన తర్వాత తొందర పెరుగుతుంది అనమాట. సో పెరిగిన తర్వాత మనం ఇక ఒక్కసారి మైక్రో న్యూట్రియంట్ వేసుకోవాలన్నమాట. సో మెయిన్గా సో ఇక్కడ చూడండి మ్యాక్స్ ప్రో. సో ఈ ఫోలియర్ స్ప్రే అయితే వేసుకోవాలి. ఇది 100% వాటర్ సాల్యుబుల్, నీటిలో మొత్తం కరిగిపోతుంది అనమాట. సో చీలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్, ఇవి మైక్రోన్యూట్రియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చెట్టు బాగా పెరగడానికి, ఎక్కువ పూత రావడానికి, దాంతోపాటు మంచి చెట్టు మొత్తం సాగి ఎక్కువ పెరగడానికి అయితే యూస్ఫుల్ ఉంటుంది. అందుకే మైక్రోన్యూట్రియంట్స్ అయితే వాడతారు. దాని తర్వాత ఇక్కడ చూడండి ఇండోఫిల్ అనేది M45 contact fungicides, అంటే ఇది ఎటువంటి పురుగులు రాకుండా వాడతామన్నమాట. ఎందుకంటే ఇవి ఎప్పుడైతే ఈ పూత దశకు వచ్చేస్తాయో మొత్తం మీకు ఆకులను ఇట్లా మొత్తం తినేసిపోతాయి అనమాట. సో ఇట్లా బొక్కలు పెట్టిపోతాయి, దాంతోపాటు కాసిన పిందెల్ని కూడా తినేస్తాయి అనమాట. సో వాటి వల్ల ఏంటంటే మంచిగా స్ట్రైట్గా పెరగాల్సినవి, ఇట్లా స్ట్రైట్గా పెరగాల్సినవి మొత్తం వంపులు తిరిగి మొత్తం రౌండ్గా అయిపోతాయి అనమాట. సో వికారంగా కనిపిస్తాయి, వాటిని ఇక తెంపాల్సిన అవసరం లేదు, అట్లే విడిచిపెట్టాలి. సో అట్లా కాకుండా ఉండడానికి ఈ రకమైన ఎండోఫిల్ M45 అనేది వాడుకోవాలన్నమాట. సో కాంటాక్ట్ ఫంగిసైడ్గా ఇది పనిచేస్తుంది. యావరేజ్గా ఇది ఒక 85 రూపీస్కి అయితే ఈ ఒక ప్యాకెట్ దొరుకుతుంది అనమాట. ఈ ప్యాకెట్కి ఇంకోటి మ్యాక్స్ ప్రో, ఇవి రెండు కలిపేసి స్ప్రే చేసేయాలన్నమాట. ఒకటిసారి రెండు కాంబినేషన్లో వేసేస్తే మంచిగా ఈ మైక్రో న్యూట్రియంట్స్ పనికి వస్తుంది. దాంతోపాటు ఇండోఫిల్ అనేది ఫంగిసైడ్కి యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో పూత మంచిగా నిలవాలంటే అట్లా ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. సో దాంతోపాటు ఒక రకమైన పురుగు వస్తుంది అనమాట. సో ఆ పురుగు కోసం గ్రాండ్ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్, అంటే వాటిని రెగ్యులేట్ చేయడానికి ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. ఇంకోటి ఉంది క్రీస్టార్, ఇది ఇన్సెక్టిసైడ్. ఈ పురుగులకు ఇవి వాడాలన్నమాట క్రీస్టార్. సో మీరు చూడండి, ఈ క్రీస్టార్ వాడేసుకుంటే బాగుంటుంది అనమాట. సో మంచి దిగుబడి వస్తుంది. ఇది 400 రూపీస్కి ఒక డబ్బా అన్నమాట. సో ఈ డబ్బాలో 6 మన డబ్బాలు ఉంటాయి కదా, సో 6 డబ్బాలు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. 20 లీటర్స్ డబ్బా అయితే, అంటే యావరేజ్గా 120 లీటర్లకి ఈ స్ప్రే అయితే సరిపోతుంది. దీని కాంబినేషన్గా వేరేవి కూడా వాడుకోవచ్చు. కాకపోతే నార్మల్గా ఈ పురుగులకు మాత్రమే ఇవి వాడతాం కాబట్టి ఇవైతే వేసుకోవాలి. ఆ పురుగులు ఉన్నప్పుడు మనం ఈ చర్యలు తీసుకోకుంటే మొత్తం నాశనం అవుతుంది. దాని తర్వాత చెట్టు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ కాసే టైంలో grand plant growth regulator, so ఇదైతే వాడుకోవాలన్నమాట. సో చెట్టు మంచిగా తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. వాడుకుంటే ఏంటంటే నార్మల్గా చిన్నగా మిగిలిపోతాయి కదా చెట్లు, అవి కూడా ఇంత మంచిగా సో పెద్దగా సాగుతాయి, సాగి మంచిగా పెరుగుతాయి. దాంతోపాటు పూత మంచిగా వస్తుంది. పూతకి మళ్ళా కాసే పిందెకి మంచిగా గ్రోత్ వస్తే గ్రోత్ అనేది మంచిగా వస్తుంది అనమాట. సో బీరకాయ ఈ ఎండాకాలంలో మంచిగా కాస్తుంది. కాకపోతే అన్ని రకాల సస్య చర్యలు అయితే మనం తీసుకోవాలి. ఎప్పటికప్పుడు నీళ్ళు అయితే కట్టుకోవాలన్నమాట. మెయిన్ మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాటర్ దగ్గరనే వస్తుంది అనమాట. సో అన్ని రకాల వాటర్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా వస్తాయి. ఎండాకాలం కాబట్టి ఇప్పుడు చాలామంది బోర్లు అయితే ఎండిపోతున్నాయి. మీరు కూడా చూస్తుంటారు, చాలామంది మళ్ళీ కొత్తగా బోర్లు వేస్తుర్రు, అవి కూడా పడతలేవు. చాలా లోతుగా వేస్తే తప్పించి అవి కూడా కష్టంగానే ఉన్నాయి. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఏ పంటలు వేసినా జాగ్రత్తల నీళ్లు కట్టుకొని మంచి టైం ఈవినింగ్ టైంలో ఇప్పుడు 4, 4:30 ఆ టైంలో, సాయంత్రం టైంలో, మళ్ళీ పొద్దున ఏ టైం నుంచి అయినా నీళ్ళు కట్టుకోవచ్చు అనమాట. సో పొద్దున 10 లోపు అట్లా కట్టేస్తే భూమి వేడెక్కక ముందు, దాని తర్వాత భూమి చల్లారిన తర్వాత ఆ టైంలోనే కట్టుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇక మాకు టైం లేదు అది ఇది అని అనుకుని మనం మిట్ట మధ్యాహ్నం గట్టిగా ఎండ, ఘోరంగా ఎండ కొడుతున్న ఆ టైంలో 12, 1, 2, 3 ఈ టైంలో కట్టుకుంటే ఏంటంటే ఆకులు ఇట్లా మొత్తం కలర్ చేంజ్ అవుతాయి. దాంతోపాటు పూత మొత్తం రాలిపోతుంది. పూతతో పాటు ఈ ఆకులు మొత్తం ముడతపడిపోతాయి అన్నమాట. సో దానివల్ల ప్రాబ్లం ఏంటంటే చెట్టు పెరగడానికి కావాల్సిన వాతావరణం మొత్తం మనం తీసేస్తాం అన్నమాట. అట్లా అంటే భూమిలో ఉన్న వేడికి, వాటర్ చలికి ఈ రెండు కాంబినేషన్ ఒకటేసారి అవ్వడం వల్ల ఆ హీట్ వాతావరణం అయితే ఏర్పడుతుంది. అంటే ఆ వేడి వాతావరణం వల్ల చెట్టు మంచిగా పెరగదు. దాంతోపాటు పెరిగినా కూడా ముడతలు ఎక్కువ వస్తాయి. కాసే పిందెలు కూడా మొత్తం వంపులు తిరిగి మొత్తం ఏది అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతుంది అన్నమాట. సో అందుకని వీలైతే మ్యాక్సిమం పొద్దున లేకుంటే సాయంత్రం టైంలో ఎప్పుడైతే ఎండ తగ్గుతుందో లేకుంటే భూమి వేడెక్కక ముందే ఆ నీళ్ళు కట్టుకోవడం చాలా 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 ఉత్తమం అన్నమాట. సో అట్లా వేసుకుంటేనే మంచి దిగుబడి అయితే మనం సాధించవచ్చు. దాంతోపాటు ఇప్పుడు ఎండకి మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పూత రాలిపోవడం ఒకటి, దాంతోపాటు కాసిన పిందె అనేది మొత్తం కాయకపోవడం అనమాట. సో ఈ రెండు రకాల ప్రాబ్లం అయితే మనకు వస్తాయి. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు మన పొలం ఎట్లుందో ఒకసారి అక్కడ దీనిలో అయితే మంచిగా కాస్తున్నాయి, పూత రాలడం తక్కువ ఉంది, దాంతోపాటు పిందెలు రాలడం తక్కువనే ఉంది. సో పక్క పొలంలో చూపిస్తా, దానిలో బాగానే రాలుతున్నాయి. అవి ఎట్లా రెగ్యులేట్ చేసుకోవాలి ఇంకా అది కూడా చెప్తా చూడండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఇగో ఇట్లా అవుతుందన్నమాట. సో ఇది మొత్తం అయితే డ్యామేజ్ అయిందన్నమాట. సో ఇక ఇట్లా మొత్తం ఎల్లో కలర్లో పసుపు కలర్లో వచ్చేస్తుంది. సో ఇది మొత్తం ఎండకి ఖరాబ్ అవుతాయి అన్నమాట. సో ఇట్లా ఖరాబ్ అయితే పనికిరాదనమాట. ఇది ఒకటి, సో ఇది ఒకటి. ఇక కాసిన ఒక 10 కాయలలో 2 ఇట్లా డ్యామేజ్ అవుతాయి అనమాట ఎండకి. సో ఇవి చూడండి, ఇవైతే ఆరోగ్యంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. సో మంచి ఉన్నవన్నీ మంచి రావాలంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఎండకు కాకుండా పొద్దున టైంలో కానీ లేకుంటే సాయంత్రం టైంలో కానీ నీళ్ళు కట్టుకుంటే సో మంచిగా ఇట్లా పూత వచ్చి మంచి కాసే అవకాశం అయితే ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సో మన సైడు బాగా ఎండ కొడుతుంది. దాంతోపాటు ఇప్పుడు నీళ్ళు కూడా ఎవరికి సరిపోని లేవు. సో దానివల్ల అన్ని రకాల పంటలు తీసుకునే అవకాశం అయితే అందరికీ లేదు. సో ఉన్న వాటిని మనం చక్కగా కాపాడుకుంటే సో మంచి దిగుబడి వస్తే మంచి లాభం పక్కా వస్తుంది, మంచి ధరలు అయితే పక్కా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది చూడండి, సో మంచిగా ఫ్రెష్గా ఉంది కదా. సో తీసుకుపోదాం మనం, కర్రీ చేద్దాం, బాగుంటుంది. సో బీరకాయలు అయితే ఇప్పుడు మంచి రేటే ఉంది, పర్లేదు. 30 రూపాయల కేజీ అంటే ఇంకా ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని రోజులు అయితే 40 రూపాయలు, 45 రూపాయలు, 50 రూపాయల వరకు పోయే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు కానీ వేసి ఉంటే ఏ రకాల చర్యలు తీసుకుంటారో అవి కూడా చెప్పండి. నార్మల్గా స్టేకింగ్ కూడా చేస్తారు, లేకుంటే పందిళ్ళ మీద పండిస్తారు. కాకపోతే అందరికీ అవకాశం ఉండదు కదా. సో అవకాశం లేని వాళ్ళు ఇట్లా భూమి మీద పండిస్తారు అనమాట. సో పండిస్తే మంచిగా ఇంత గ్యాప్లో పెట్టేసి పండించుకోవాలన్నమాట. మరి దగ్గర దగ్గర నాటేస్తే కొద్దిగా చెట్లు మొత్తం అల్లుకొని ఎక్కువగా దోమ కానీ లేకుంటే ఎక్కువ పురుగులు పడే అవకాశం ఉంటుంది. పురుగులు ఉంటే మొత్తం కనిపించకుండా మస్తు డ్యామేజ్ చేస్తుంది. సో దాంతోపాటు ఇక పూత రాలేది ఇట్లుంటుంది అనమాట. ఇగో చూడండి, సో ఇట్లా రాలిపోతుంది. ఇవి చూసుకుంటే మొత్తం ఇక పూత ఇట్లా రాలిపోతుంది. సో ఇట్లా రాలిపోతే ఇక మంచి రాదనమాట. ఇవి చూసుకుంటే ఇవి మగ పుష్పాలు అన్నమాట. ఈ మగ పుష్పాలు ఆడ పుష్పాల మీదనే, అంటే కాసే దాని మీదనే ఆడ పుష్పాలు ఉంటాయన్నమాట. సో దాని మీద డైరెక్ట్గా పాలినేషన్ జరుగుతుంది అనమాట. ఇవైతే కొన్ని ఉంటాయి, రాలిపోతాయి. సో ఇవి కూడా మంచిగా రావాలన్నమాట. వీటి మీద నుంచే పుప్పుడు రేణువులు వాటి మీద పడిన తర్వాతనే కదా కాయ అనేది ఫామ్ అయ్యేది. సో అట్లుంటుంది పాలినేషన్, దీనిలో డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో మగ పుష్పం ఆడ పుష్పం రెండు వేరువేరుగా ఏర్పడతాయి. దాని తర్వాత పుప్పొడి రేణువులు ఎప్పుడైతే ఆ కీలాగ్రం జరుగుతాయో అప్పుడైతే కాత అనేది కాస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఇట్లా మంచిగా ఉన్నాయి అనమాట. సైజ్ అయితే మంచిగా వస్తుంది యావరేజ్గా.
సో ఇందాక చూపించిన కదా అన్ని రకాల మందులు ఏవేవైతే వాడాలో అన్ని రకాల మందులు అయితే సజెస్ట్ చేస్తున్నా. సో ఒకసారి వీడియో మీకు నచ్చినట్లయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా మీరు కూడా పండిస్తే అది కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా రకాల చర్యలు ఏమైనా తీసుకోవాలా, ఆ సజెషన్ ఉంటే అది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. <clears throat> దీంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్ ఉన్నది. సో చూడండి, ఇలా మన ఛానల్లో డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది వ్యవసాయానికి సంబంధించి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మొత్తానికి. Thanks for watching this video. జై హింద్, జై రైతన్న, జై కిసాన్.